హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి ట్యూస్డే రోజు. సో ట్యూస్డే రోజు అయితే ఇంకా మార్నింగ్ పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత నేను ఈ విధంగా హౌస్ అంతా కూడా సర్దేసుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ ఇంట్లో వంట పని అవి చూసుకుంటాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా సోఫాల పైన అంతా కూర్చొని ఉంటారు కదా, సో అవన్నీ కూడా క్లాత్ చెదిరిపోయి ఉంటాయి. ఇంకా నిద్ర లేవగానే బెడ్ సర్దడము అవన్నీ కూడా అవ్వదన్నమాట. ఎందుకంటే కరెక్ట్గా 8:30కి అంతా కూడా పిల్లల్ని పంపించేయాలి కదా. సో ఫస్ట్ ఆ పనులు చూసుకొని ఆ తర్వాత నేను మళ్ళీ ఇల్లు సర్దడం కానీ ఇంకా వంట చేయడం కానీ చేస్తాను. సో అదేవిధంగా నాకు ఫస్ట్ పిల్లల్ని పంపించేయాలన్నమాట టైంకి. అందుకని చెప్పేసి నేను వాళ్ళని ఎక్కువ ఫస్ట్ ప్రిఫరెన్స్ తీసుకుంటూ ఉంటాను. అట్లా ఇంకా పిల్లలు వెళ్ళగానే సోఫాస్ అన్నీ సర్దేశాను. ఇంకా సోఫాస్ సర్దేసిన తర్వాత నేను ఇక్కడైతే బెడ్స్ అన్నీ కూడా సర్దేస్తూ ఉన్నాను. సో ఇంక ఈ బెడ్ అంతా సర్దేసి కొన్ని బట్టలు అయితే ఉన్నాయి నిన్న వాష్ చేసినవి, వాటిని మర్చడానికి నిన్న టైం లేదని చెప్పి ఇంకా అట్లనే పెట్టేసున్నాను. సో అవైతే ఇంకా ఇప్పుడైతే మర్చేయాలి ఈ పనులు అవ్వగానే. ఇంకా మనం ఏంటంటే ఎప్పుడూ హౌస్ మీద నీట్గా ఉంటుందండి, మీరు చాలా నీట్గా పెట్టుకుంటుంటారని చెప్పి నన్ను కొంతమంది కామెంట్స్లో రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు. సో మన ఇంటి పనే కదండి, కాస్త ఓపిక తెచ్చుకొని అయితే ఏదో ఒక టైంలో ఇల్లుని ఈ విధంగా సర్దుకొని నీట్గా పెట్టుకున్నామంటే వారమంతా కూడా ఇల్లు చాలా నీట్గా ఉంటుందన్నమాట. కష్టపడాల్సిన అవసరం ఉండదు.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9110577660. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చెప్తారండి. సో పదే పదే నేను ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నానంటే కనుక మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి. సో నమ్మకంతో మన గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలున్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో నేనైతే మా ఇల్లు వారమంతా శుభ్రంగా ఉండడానికి ఈ విధంగా ప్రతిరోజు కూడా ఇట్లా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఎప్పటికప్పుడు బూజులు దులుపుకోవడం ఇంట్లో, అలాగే ఇంకా మిర్రర్స్ పైన, తర్వాత మంచాల పైన, ఇంకా ఫొటోసు, టీవీ కౌంటరు ఇవన్నీ కూడా నేను దుమ్ము దులిపేసుకొని నీట్గా క్లాత్ ఎత్తుకొని తుడిచేసుకుంటాను. ఆ తర్వాత ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. అంటే ఫ్రిడ్జ్ అయితే మంత్కి 2 టైమ్స్ అట్లా క్లీన్ చేస్తూ ఉంటానులేండి. దోసల పిండి పెడుతూ ఉంటాము, ఇంకా కర్రీస్ ఏదైనా మిగిలితే పెట్టుకుంటూ ఉంటాం, కొంచెం స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటాను. అంటే డీప్ cleaning అయితే మంత్లీ వన్స్ కానీ 3 మంత్స్కి ఒకసారి కానీ పెట్టుకుంటాను. నార్మల్గా cleaning అయితే 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి చేసుకుంటూ ఉంటానన్నమాట ఇంట్లో శుభ్రం చేసేటప్పుడంతా కూడాను. ఇంకా అదేవిధంగా బెడ్ ఇవన్నీ సర్దేసుకొని ఇంకా మిర్రర్స్ అంతా కూడా తుడిచేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇంకా బట్టలన్నీ కొన్ని ఉన్నాయని చెప్పాను కదా నిన్న వాష్ చేసినవి. సో అవన్నీ కూడా ఇప్పుడు మడిచి పెట్టేసానంటే ఇంకా ఈ పనులు అయిపోతాయి. ఆ తర్వాత ఇంకా ఇంట్లో చెత్తలు ఊడ్చుకోవడము, ఇంకా గిన్నెలు కొన్ని ఉంటాయి తోముకోవడము, ఇంకా వంట చేయడము, ఈ పనులు ఉంటాయన్నమాట. అంటే మార్నింగ్ టిఫిన్ చేసిన గిన్నెలు అవి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా తోమేసుకొని ఆ తర్వాత లంచ్కి పెట్టేసుకున్నామంటే కొంచెం ఈజీ అయిపోతుంది. ఒక్కొక్కసారి పొద్దున్నే లంచ్ ఇచ్చేయమని చెప్తూ ఉంటారు ఆయన, క్యారీ ఇచ్చేసేయి నాకు ఈరోజు పని ఉందని చెప్తూ ఉంటారనమాట. అట్లాంటప్పుడు ఏమంటే టిఫిన్తో పాటు లంచ్ కూడా పెట్టేస్తూ ఉంటాను కదా, అప్పుడైతే నాకు 10కి 10:30కి అంతా కూడా ఇంట్లో అన్ని పనులు అయిపోతాయి. మధ్యాహ్నం వంట చేసేటప్పుడు అయితే ఒక 12 వరకు అట్లా పడుతుందన్నమాట ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి. సో ఈ విధంగా నేను ప్లాన్ చేసుకొని అంటే నైటే రెడీగా ఆలోచించి పెట్టుకుంటాను అనమాట, రేపు లంచ్ ఏం చేయాలి, టిఫిన్ ఏం చేయాలన్నట్లుగా. సో దానికి తగ్గట్టుగా ఏ టైంకి లేస్తే మనకి తొందరగా అయిపోతుందని నైటే ఫిక్స్ అయిపోతాను నేను, అలారం పెట్టేసుకుంటాను అనమాట ఈ టైంకి లేయాలని చెప్పి. సో అలాగా ఆ టైంకే లేచి ఇంకా ఏ పని ఎప్పుడు చేయాలనేది కరెక్ట్గా చేసేసుకుంటూ ఉంటాను. బయట కల్లాపి చల్లి ముగ్గులు పెట్టే పనులు ఉన్నాయనుకోండి, ఒక్కొక్కసారి 4కి లేస్తాను, ఒక్కొక్కసారి 4:30కి కూడా లేచేస్తూ ఉంటాను. సో ఇంకా బయట పనులు ఏం లేవులేండి, జస్ట్ అట్లా చెత్తలు ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గు పెట్టడమే అన్నప్పుడు మాత్రము కొంచెం ఒక 5కి అట్లా లేస్తూ ఉంటాను. సో ఇట్లా ఒక 1 అవర్ ముందు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచామంటే పనులు కూడా తొందరగా అయిపోతాయి. ఏ ఇంట్లో లేడీస్ అయితే కొంచెం ఎర్లీగా అంటే ఒక 5కో 5:30కో నిద్ర లేచి ఇంట్లో పనులు చేసుకుంటారో వాళ్ళకి ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, ఎర్లీగా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే ఒక 6 దాటాక లేచామనుకోండి అన్నీ హడావిడైపోతాయి. ఇంకా పిల్లలు ఒక పక్క, టిఫిన్ ఒక పక్క, లంచ్ ఒక పక్క అని ఇంక ఇంట్లో పనులని ఇంకా చాలా టయర్డ్ అయిపోతూ ఉంటారు. సో నేనైతే అసలు టయర్డ్ అవ్వనండి ఎప్పుడైనా ఇల్లు cleaning పెట్టుకున్నప్పుడు తప్పించి, ఎందుకంటే నేను ప్లానింగ్ ప్రకారం చేసుకుంటాను కాబట్టి. సో నాకు పెద్దగా అలసట అనిపించదన్నమాట. ఇంకా చూసారు కదా బట్టలన్నీ మడిచేసాను నిన్న ఉతికినవి. ఇంకా ఈరోజు కొన్ని ఉతికే బట్టలు ఉన్నాయన్నమాట, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసినవి, ఇంకా నేను స్నానం చేసుకొని తీసినవి, ఆయన స్నానం చేసుకొని తీసినవి అవి ఉంటాయి కదా. ఈ మధ్య అయితే నేను డైలీ వాషింగ్ మిషన్కి వేసేస్తూ ఉన్నానులేండి బట్టలు. 2 రోజులకు ఒకసారి వేసేదాన్ని కదా ఇంతకుముందు, ఇప్పుడైతే డైలీ వేసేస్తూ ఉన్నాను అనమాట, అప్పటికప్పుడు క్లీన్ అయిపోయినాయి అని చెప్పి. ఇంకా బట్టలు కూడా మిషన్కి వేసేసాను కదా. ఇంకా మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసేది అవన్నీ కూడా నేను షూట్ చేయలేదండి, నాకు ఇంట్లో కొంచెం వర్క్ ఉండి నేను ఇంకా వీడియో పైన ఆలోచన పెట్టలేదు. సో ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ అనమాట ఇది, పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇంకా చిన్నమ్మాయి కూడా డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళిపోయింది. తను వెళ్ళిన తర్వాత ఇంకా నేను ఇక్కడ ఆయన పాలు అలాగే బిస్కెట్స్ తీసుకొచ్చారు. సో పెద్దమ్మాయికి పాలు కాంచిమ్మని చెప్పింది అనమాట, బిస్కెట్స్ తినాలని చెప్పి. సరే ఇంకా అన్నం కూడా ఉంది బట్ వద్దని చెప్పింది. ఆ రోజు మధ్యాహ్నం పాలకూర పప్పు ఏదో చేస్తున్నాను, సో తర్వాత చూపిస్తానులేండి మీకు. ఇంక ఇప్పుడైతే తను 5:30కి ట్యూషన్కి వెళ్ళాలి, ఇంకా 5కి చిన్నమ్మాయి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోయింది. ఈ మధ్య ఒక 10 డేస్ నుంచి కూడా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళలేదు కదా, ఫీవర్ వచ్చేసి, అందుకని చెప్పేసి.
ఇంకా నిన్నటి నుంచి వెళ్తుంది, అంటే మండే రోజు మంచి రోజు కదా అని చెప్పి మండే రోజు నుంచి పంపిస్తున్నాము. అండ్ స్కూల్కి అయితే ఈ రోజే వెళ్ళొచ్చిందనమాట. సో ఇంకా నిన్న స్కూల్ లేదు కదా, అందుకని చెప్పేసి ఈ రోజు నుంచి వెళ్ళింది. డ్యాన్స్ క్లాస్కి అయితే తను వెళ్ళిపోయింది. ఇంకా చిన్న పెద్దమ్మాయి అయితే పాలు కావాలి మమ్మీ, నేను బిస్కెట్స్ తినాలని చెప్పింది అనమాట. సరే అని చెప్పేసి ఇక్కడ పాలైతే కాంచిస్తూ ఉన్నాను. ఇంకా పాలు కాంచేసి నాకు కూడా కొంచెం కాఫీ అయితే పెట్టుకొని తాగాలి. పొద్దున్నుంచి ఇంట్లో చాలా పని ఉండింది, మీరు చూసారు కదా. ఇంకా cleaning పనులన్నీ పెట్టుకొని ఉన్నానన్నమాట. మనకేంటంటే మనం ఉన్నదే కొంచెము విలేజ్ టైప్ కదా, దానివల్ల ఏమంటే వీధిలో కూడా సిమెంట్ రోడ్డు కాదు, మట్టి రోడ్డు ఉంది కాబట్టి ఎక్కువ డస్ట్ పడిపోతూ ఉంటుంది. అందులోనూ ఇంటి పక్కన హౌసెస్ కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఉన్నారనమాట. ఒక 2-3 ఇండ్లు కడుతూ ఉన్నారు. దానివల్ల ఏమంటే ఫుల్గా డస్ట్ నిండిపోతుంది ఇంట్లో. ఒక 3 డేస్ 4 డేస్ ఇంట్లో లేమనుకోండి ఇంకా ఎక్కువ అనమాట. లాస్ట్ టైం మనం వినాయక చవితికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఒక 4-5 డేస్ అక్కడ ఉండిపోయేసరికి ఇంకా ఫుల్ ఇల్లంతా డస్ట్ నిండిపోయిందనమాట. ఇంట్లో బయట కూడా ఇంకా ఒక 1 డే 2 డేస్ పట్టింది నాకు క్లీన్ చేసుకోవడానికి. సో అందుకని చెప్పేసి నేను ఇంకా డైలీ చెత్తలు ఊడ్చేటప్పుడే టీవీ కౌంటర్ దగ్గర కానీ, గిన్నెల దగ్గర కానీ, ఇంకా స్టవ్ కౌంటరు, సోఫాలు వీటిపైన అంతా కూడా దుమ్ము దులిపేసుకుంటూ ఉంటానన్నమాట. ఇట్లా చేసుకోవడం వల్ల ఒకసారిగా కష్టం ఉండదు కదా, అందుకని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే కొంతమంది అంటూ ఉంటారులేండి, ఎంతసేపు మీ ఇల్లు క్లీన్గా ఉంది క్లీన్గా ఉందని చెప్పుకుంటూ ఉంటారు. సో అందరి ఇండ్లు క్లీన్గానే ఉంటాయని చెప్పేసి, అందరి ఇండ్లు క్లీన్గా ఉంటాయేమో ఒకసారి నాకు చూపించండి. అందరూ ఒకేలాగా పెట్టుకోరు, కొంతమంది నీట్గా పెట్టుకుంటారు, కొంతమంది పగలంతా వర్క్ చేసినా కూడా ఇల్లు నీట్గా ఉండవన్నమాట. సో నేను చాలామందిని అట్లా చూస్తూ ఉంటాను కాబట్టి నా ఇల్లు నాకు గ్రేట్ అనిపిస్తుంది. నేను ఎక్కువ house cleaning కోసం కేటాయిస్తూ ఉంటాను. నాకు ఇల్లు నీట్గా ఉంటేనే నేను ప్రశాంతంగా ఉంటానన్నమాట. కొంతమంది అయితే ఉతికిన బట్టలు వారమంతా ఒక కుర్చీలో కానీ ఒక బెడ్ పైన కానీ వడ్డేసి పెట్టేసుకుని ఉంటారు. వాటిని ఒక వారానికో 10 రోజులకో 15 రోజులకో మడుస్తూ ఉంటారనమాట. సో అట్లా నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను కాబట్టి అలాంటివన్నీ కొన్ని చూస్తూ ఉంటాను కాబట్టి సో నేనైతే అలా చెయ్యను కదా, అందుకు నాకు నేనే గ్రేట్గా అనిపిస్తూ ఉంటాను. సో డైలీ కొంతమంది అంటే చెప్తూ ఉంటారనమాట, పెద్దలు ఊరికే చెప్పరు. ప్రతిరోజు ఉతికిన బట్టలన్నీ కూడా శుభ్రం చేసేసుకోవాలి, మాసిపోయిన బట్టలు ఉంటే ఉతుక్కోవాలి, ఇప్పుడు ఉతికి ఆరేసిన బట్టల్ని వడ్డేసి పెట్టుకోకూడదని చెప్తూ ఉంటారు. అది లక్ష్మీదేవి రాదు ఇంట్లోకి, కొంచెము చెడు అని చెప్పేసి. అందుకే ఉతికిన బట్టలను అప్పటికప్పుడు నేను మడిచిపెట్టేసుకుంటూ ఉంటాను కదా, మీరు కూడా చూస్తూ ఉంటారు. సో ఇక్కడైతే మధ్యాహ్నం చేసిన లంచ్ చూపిస్తూ ఉన్నాను మీకు. రైస్ పెట్టేసి ఇంకా సింపుల్గా పాలకూర పప్పు అయితే చేసేసాను, ఇంకా వేరే తాలింపులు కూడా ఏం చేయలేదన్నమాట. ఇంకా తర్వాత అయితే నైట్కి పప్పు అట్లనే ఉంది. సో ఇంకా దానికి దోశలో ఇడ్లీలో ఏదైనా వేసేసుకుందామని చెప్పి ఇక్కడ పిండి అయితే చూసారు కదా, బాగా పులిచిపోయింది, పైకి వచ్చేసింది. ఇందులో నేను సోడా కూడా ఏం కలపలేదు, కాకపోతే ఒక 2 డేస్ అయిపోయింది కదా వేసుకొని వచ్చి, అది పిండి ఎక్కువ వేసి పెట్టేస్తున్నాను దాంట్లోకి, ఇంకా పొంగిపోయే టైం అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా వదులుంటే ఇంకా ఫ్రిడ్జ్ అంతా కూడా పిండే ఉండేది. లక్కీగా ఎట్లా చూసి తొందరగా తీసేశాను.
అంటే దేనికో వెళ్ళానన్నమాట ఫ్రిడ్జ్ తీయడానికి. ఇంకా చూసి ఇంకా అక్కడే ఉంటే మొత్తం చిందిపోతుందని చెప్పి ఇంకా తీసుకొచ్చేసాను. దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకున్నామంటే దోశలు కానీ ఇడ్లీలు కానీ పిల్లలు ఏది కావాలంటే అది వేసిద్దాం అన్నట్లు. ఇంకా తర్వాత పాలైతే కాంస్తున్నాను చెప్పాను కదా, తనకి పాలు ఇచ్చేసి ఇంక నేను కాఫీ అయితే తాగాలి. ఇంకా దోశ పిండి అయితే ఆ రైస్ వేస్తారు కదండి మీరు అన్నము, అది ఎక్కువ రోజులు పెట్టడం వల్ల అది హెల్త్కి మంచిది కాదని చెప్పి, ఎక్కువ రోజులు అంటే మరీ ఎక్కువ రోజులేం నేను ఒక 10-15 రోజులు పెట్టుకొని తినము. ఓన్లీ ఒక 3-4 డేస్కి సరిపోతుందన్నమాట నేను వేసుకొచ్చే పిండి. ఏమంటే మేము పొద్దున్న నైట్ కూడా ఇడ్లీలు కానీ దోశలు కానీ పిండి ఉంటే వేసుకొని తినేస్తూ ఉంటాము. మార్నింగ్ మాత్రమే తినమన్నమాట, నైట్ కూడా చేసేస్తాను కాబట్టి తొందరగానే అయిపోతుంది పిండి ఒక 3 డేస్కి అంతా కూడా. సో కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదనమాట. ఇంకైతే పాలు కూడా వేడి చేసేసాను, కాగిపోయాయి. ఇంకా మా అమ్మాయికి కలిపిచ్చేసి బూస్ట్ ప్యాకెట్స్ అయితే అయిపోయాయి. ఇంకా అక్కడ అంగడి కూడా లేదనమాట. ఈ అంగడి అయితే అసలు టైంకి తీనే తీరు, మాకు ఇక్కడ చాలా ఇబ్బంది. ఇంకా అన్నీ తెచ్చిపెట్టుకోవాలంటే నేను సరుకులకు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను కదా, ఇంకా అవి అయిపోతాయి రెగ్యులర్గా యూజ్ చేసినప్పుడు. అత్యవసరానికి ఇక్కడ అంగడి ఉంది కదా అనుకుంటే ఆ అంగడి అయితే మనకు కావాల్సినప్పుడు ఓపెన్లో ఉండదు, ఇంకా అవసరం లేదనుకున్నప్పుడు మాత్రం ఓపెన్లోనే ఉంటుంది. సరే అని చెప్పేసి ఇంకా వట్టి పాలే ఇస్తున్నాను. అతి కష్టం మీద ఆ పాలు తాగుతుంది అనమాట. అట్లీస్ట్ బూస్ట్ అన్న వేసిచ్చామంటే తాగేస్తుంది ఇష్టంగా. కానీ ఇంకా బిస్కెట్స్ ఉన్నాయి కదా, సో దానికోసం అని చెప్పి ఇంకా వట్టి పాలు ఇచ్చినా కూడా అడ్జస్ట్ అయిపోయింది. బిస్కెట్స్ సర్దుకొని తినేసేసి ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో నేనైతే మంచిగా ఇక్కడ కాఫీ అయితే కలుపుకొనేసాను. ఇంకా నేను కూడా కొంచెం టీవీ పెట్టుకొని ఇంకా మా అమ్మాయి అయితే పాలు తాగుతూ ఉంది. నేను ఇక్కడ కొంచెం కమెంట్స్ ఓపెన్ చేసుకోవడం, కమెంట్స్కి రిప్లైస్ ఇచ్చుకోవడం ఇలాంటి పనులు చేసుకుంటూ కాఫీ అయితే తాగుతూ ఉన్నానన్నమాట. నాకు కాసేపు కూర్చోవడానికి కూడా టైం ఉండదు. ఒక మధ్యాహ్నం వరకు నాన్ స్టాప్గా వర్క్ ఉంటుంది. మధ్యాహ్నం పైన నేను కమెంట్స్ ఓపెన్ చేసుకోవడం, వాటికి రిప్లైస్ ఇచ్చుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాను. ఇంకా వీడియోస్ కట్ చేసుకుంటూ ఉంటాను అనమాట ఎడిటింగ్ చేసుకోవడానికి. వాయిస్ ఓవర్ అనేది నేను నాకు డిస్టర్బెన్స్ లేదనుకున్నప్పుడు నేను ఆ టైం చూసుకొని వాయిస్ ఓవర్ అవి ఇచ్చుకుంటాను. ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వడానికి ఉండదు మనకి. ఇక్కడ ఏమంటే టీవీ సౌండ్స్ వస్తుంటాయి, పక్కన ఇళ్ళలో పాటలు వస్తూ ఉంటాయి. ఇంకా మనకి ఇక్కడ టెంపుల్ దగ్గర కదా సత్యనారాయణ స్వామి గుడి, అక్కడ నుంచి సాంగ్స్ వస్తూ ఉంటాయి. ఇంకా ఈ మధ్య వినాయకుడి నిమజ్జనాలు కదా, ఫుల్ డీజే సౌండ్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. వీటన్నిటిని నేను తొలగించుకొని ఏదో ఒక టైంలో అంటే ఎర్లీ మార్నింగ్ ఒక 6 లోపల కానీ, నైట్ ఒక 11కో 12కో అలాంటి రోజుల్లో, అంటే 12కి వాయిస్ ఓవర్ ఇచ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయి. కొంతమంది అనుకోవచ్చు ఏముందిలే వీళ్ళు దోశలేసేది, వంట చేసేది, ఇల్లు తుడిచేది, బయట కల్లాపిచ్చలేదు, ఇవి చూపించేస్తూ ఉన్నారు యూట్యూబ్లో, ఇంకా ఏం పని లేదు వీళ్ళకి అని చెప్పేసి. కాకపోతే ఇవి చేయడం కూడా కష్టమేనండి. సో అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. వర్కర్లను పెట్టుకొని ఏం చేయట్లేదు కదా ఇంట్లో. సో నా పనులు నేను ఇంట్లో A to Z మొత్తం నేనే చేసుకుంటాను. ఇక్కడ మాకు చేసి పెట్టడానికి పని మనుషులు కూడా ఎవరు లేరు.
సో కష్టం ఎంత ఉంటుందనేది అర్థం చేసుకునే వాళ్ళకే తెలుస్తుందన్నమాట. సో అట్లా నేను ఇంకా అంటే డే టైంలో ఒకవేళ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇబ్బందిగా ఉందనుకున్నప్పుడు నేను డే టైంలో వీడియోస్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటాను, అంటే ఎడిటింగ్ చేసి పెట్టుకుంటాను. వాటిని టైం చూసుకొని ఏ డిస్టర్బెన్స్ లేదనుకున్నప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడము, ఇంకా అర్ధరాత్రిలో 11, 12 కూడా ఇచ్చిన రోజులు చాలా ఉన్నాయన్నమాట. సో అట్లా చేస్తూ ఉంటాను. చెప్పిందే చెప్తున్నాను అనుకోకండి, నాకు అట్లా అలవాటు అయిపోయింది. సో అది ఇంకా పిల్లలు కూడా ట్యూషన్ నుండి వచ్చేసారు. ఇంకా వాళ్ళు రాగానే దోశలు అడిగారనమాట. ఇడ్లీ కంటే కూడా ఎక్కువగా మా ఇంట్లో దోశలే తింటారు. ఎందుకో ఈసారి వేసుకొచ్చిన పిండిలో దోశలు సరిగా రాలేదు, అది ఎందుకో తెలియడం లేదనమాట. అన్నం కూడా బాగానే వేశాను, ఉద్దిపప్పు ఇవన్నీ కూడా మంచిగానే వేశాను. కానీ ఒక 2 డేస్ బాగా రాలేదు. మళ్ళీ థర్డ్ డే నుంచి కూడా మంచిగా వచ్చాయన్నమాట. అంటే పిండి సరిగా పులవలేదో ఏమో మరి నాకు తెలియలేదు, కానీ ఏదో తక్కువైందో ఏదో ఎక్కువైందో మొత్తానికి ఏదో జరిగింది. ఇంకా తర్వాత ఇప్పుడు వేసే దోశలు అవి కొంచెం బాగానే వచ్చాయన్నమాట. మామూలుగా నేను వేసేటివి మీరు చూస్తూ ఉంటారు కదా, ఎంత కలర్ఫుల్గా చాలా క్రిస్పీగా అయితే వస్తూ ఉంటాయి కదా. సో బట్ ఈరోజు అంత మంచిగా రాలేదు, కానీ ఓకే బాగానే వచ్చాయి. సరే ఇంకా దోశలు వేసేసి పాలకూర పప్పు ఉందని చెప్పాను కదా మధ్యాహ్నం చేసింది. సో ఇంకా పప్పులోనే పిల్లలకి దోశలు అయితే వేసి చేశాను. వాళ్ళైతే తింటూ ఉన్నారు, ఇంకా ఆయన కూడా తింటూ ఉన్నారు. వాళ్ళ ముగ్గురికి వేడివేడిగా దోశలు వేసి చేసామంటే వాళ్ళు తినేస్తారు కదా, ఇంకా తర్వాత మళ్ళీ తిందాంలే అని చెప్పేసి అయితే నేను ఇక్కడ దోశలు వేసిస్తూ ఉన్నాను. సో ఇంకా ఇదండి ఈ రోజు వీడియో. అయితే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, thank you so much.